తెలుగుదేశం పార్టీ పొత్తులో బాగోతం బటబయలైంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసికట్టుగా ఏదో పీకుతారు అనుకున్న అందరికీ ఇప్పుడు ఊహించని షాక్ వచ్చింది. తెలుగుదేశం పార్టీకి ఏమో 94 స్థానాల్లో అభ్యర్థులను ఖరారు చేస్తే, తొలి విడతలో చంద్రబాబు పవన్కి ఇచ్చిన స్థానాలు ఎన్నిరా బాబు అని చూస్తే 24. అందులో ఏరి కోరి అక్కడ అక్కడ తెలుగుదేశం పార్టీ వీక్ పాయింట్లన్నీ కలిపి పవన్ ముఖాన విసిరేశారు. పైగా చంద్రబాబుకు అస్సలు కలిసి రాని సంఖ్య ఏదైనా ఉంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అంటే అది 24 సంఖ్య. అది పవన్ నెత్తిన విసిరాడు, పవన్ నెత్తినే. తాజాగా ఇప్పుడు చంద్రబాబు తీసుకున్న ఈ సంచలన నిర్ణయం పొత్తు ప్రకటన అనంతరం తెలుగుదేశం పార్టీకి భయంకరమైన దెబ్బలు, షాకులు తగులబోతున్నాయా? ఖచ్చితంగా అవునంటున్నారు. 1, 2 కాదండి, ఇప్పటికే టీడీపీ టికెట్ దక్కలేదని కుప్పకూలిపోయాడు ఒక నేత తెలుగుదేశం పార్టీకి సంబంధించి. తొలి జాబితాలో కృష్ణ డి పెడన టికెట్ ఆశించిన బురడగడ్డ వేదవ్యాసకు నిరాశ ఎదురైంది. దీంతో ఆయన ఒక్కసారిగా కుప్పకూలి కింద పడ్డాడు. హుటాహుటిన ఆసుపత్రికి పంపించారు. అభిమానులతో మాట్లాడుతుండగానే ఒక్కసారిగా ఆయన కుప్పకూలాడు. దీంతో వెంటనే అభిమానులు పిహెచ్సికి తరలించారు. 2014లో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిన ఆయన 2016లో టీడీపీలో చేరారు. 2019లోనూ ఆయనకు టికెట్ దక్కలేదు. కాస్తో కూస్తో 2024 అయినా టికెట్ ఇస్తాడు బాబుగాడు అని డబ్బులన్నీ తగలేస్తున్నాడట. కానీ బూరగడ్డ వేదవ్యాసకు ఇక్కడ నిరాశ ఎదురవ్వడంతో జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నేత రమేష్ రెడ్డి పార్టీకి సహకరించను అంటూ సంచలన ప్రకటన చేశాడు. అన్నమయ్య జిల్లాలో తెలుగుదేశం పార్టీకి బిగ్ షాక్ తగిలింది. చంద్రబాబు అనాలోచిత నిర్ణయంతో రాంప్రసాద్ రెడ్డికి రాయచోటి టికెట్ కేటాయించారని టీడీపీ ఇన్ఛార్జిగా రమేష్ రెడ్డి మండిపడ్డారు. నన్ను గాని స్థానిక పార్టీ నేతలను గాని సంప్రదించలేదని ఇక్కడ ఆయన చాలా ఆగ్రహం వ్యక్తం చేశాడు. దీంతో తెలుగుదేశం పార్టీకి ఇక సహకరించి వేస్ట్ నా టైం అంతా అని చంద్రబాబుతో చెప్పానని ఆయన డైరెక్ట్ మీడియా ముందుకొచ్చాడు. కార్యకర్తలతో మాట్లాడి తదుపరి విచారణకు ప్రకటిస్తానని, తదుపరి నిర్ణయాన్ని చెప్తానంటూ రమేష్ రెడ్డి తెలిపాడు. ఇక వీళ్ళే కాదండి, మన పేరు మోసిన సీనియర్లకు సైతం చుక్కలు చూపించాడు చంద్రబాబు. ఇంత దుర్మార్గమా? పార్టీ టికెట్ వస్తుందిలే అదన్న ధీమాతో ఉన్న సీనియర్లకు చంద్రబాబు అధినేత చంద్రబాబు నాయుడు గట్టి షాక్ ఇచ్చాడు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న బుచ్చే చౌదరికి నో టికెట్, గంటా శ్రీనివాస్కు నో టికెట్, కిమిడి కళా వెంకట్రావుకు ఔట్, కిమిడి నాగార్జునకు దిక్కే లేదు, కొండపల్లి అప్పలనాయుడు ఔట్, బొడ్డు వెంకటరమణ చౌదరి ఔట్, అలపాటి రాజాకు దిక్కులేదు, యరపతినేని శ్రీనివాస్ వంటి నేతలకు సీటు ఇస్తాను ఇస్తాను అని చెప్పి ఎక్కడా కేటాయించలేదు. పైగా ఈ స్థానాల్లో జనసేన అభ్యర్థులకు సీట్ కన్ఫర్మ్ అయిపోయింది.
మీడియా ముందుకొచ్చి చంద్రబాబే దేవుడు, ఆయన కోసం ఏదైనా చేస్తా, ఏమైనా పీకుతా అంటూ మాట్లాడే బోండా ఉమా పరిస్థితి బోండంలోనే అయిపోయింది బొచ్చుల్ది. పార్టీ కోసం రక్త తర్పణం చేసిన బుద్ధా వెంకన్న, ఏపీ టీడీపీ మాజీ చీఫ్గా పనిచేసిన కిమిడి కళా వెంకట్రావు, ఈ అందరినీ కూడా జాబితాల్లో మొదటి జాబితాల్లో లేకుండా చేశాడు చంద్రబాబు. ఈ ఎన్నికల్లో వీరందరికీ చంద్రబాబు బిగ్ హ్యాండ్ ఇచ్చేశారు అంటూ జోరుగా ఇప్పుడు టీడీపీలో ప్రచారం జరుగుతోంది. ఆలోచన చేయండి, తెలుగుదేశం పార్టీలో ఉన్న సీనియర్లలో బుచ్చయ్య చౌదరి ఒకడు. మరి అలాంటి బుచ్చయ్య చౌదరినే పక్కకు పెట్టాడు. తొలి జాబితాలో 94 మంది పేర్లను ప్రకటించిన తర్వాత కూడా బుచ్చయ్య రాడు అని తెలిస్తే ఎంత దారుణమైన బాధ ఉంటుంది. బొచ్చులో పొత్తు ఉంటే ఎంత, ఊడితే ఎంత. ఈ పొత్తులో భాగంగా గెలిచేది ఎవడో పీకేదేంటో కానీ మొత్తం మొదటికే ముగింపు తెచ్చుకున్నారు చంద్రబాబు నాయుడు అండ్ ఇస్కో. ఏదేమైనా తొలి జాబితాల్లో 24 మంది అని చెబుతున్న జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ కూడా కేవలం 5 పేర్లు చెప్పాడే తప్ప మిగతా పేర్లు మరో 1-2 రోజుల్లో చెబుతానంటున్నాడు. ఆయనకు అసలు ఆ పేర్లు ప్రకటించేందుకు దమ్ము కూడా లేకుండా పోయింది. ఇంత దారుణంగా వీళ్ళు పనితీరు ఉంది. కేవలం తొలి విడతలో 24 మంది అసెంబ్లీ, 3 పార్లమెంట్ స్థానాల్లో పోటీ అని చెప్పిన పవన్ అందులో ప్రస్తుతానికి 5 స్థానాల అభ్యర్థుల పేర్లే చెబుతున్నా, మిగతా పేర్లు దేవుడు ఎరుగు, ఒక 2 రోజులు అయ్యాక చెబుతా అంటున్నావు. రాజకీయాల్లో కావాల్సింది ఒక విలువనయ్యా, ఒక విశిష్టత ఉండాలి. ఏదైనా పని చెప్తే అభ్యర్థులు చెప్పాక నువ్వు ప్రకటించకపోయావా మొత్తము పొత్తులోది? ఇంత దారుణమైన పొత్తులు బహుశా దేశంలో కాదు రాజకీయ చరిత్రలో కూడా ఇంత ప్రజలను అవమానిస్తూ, సొంత పార్టీ క్యాడర్లను అవమానిస్తూ, సొంత పార్టీ కోసం నిలబడ్డ వ్యక్తులను కాదని పొత్తులోకి పోయి ఇష్టం వచ్చినట్టుగా సీట్లు ప్రకటించుకొని ఏ సీటు ఎందుకు అనేది క్లారిటీ లేదు, ఏ సామాజిక వర్గానికి న్యాయం చేస్తున్నామో క్లారిటీ లేదు. కేవలం రాజకీయాల కోసం, కేవలం డబ్బుల ఆశల కోసం మాత్రమే వీళ్ళ పేర్లు ప్రకటనలు ఉన్నాయి తప్ప మరొకటి లేదు. తెనాలి నాదెండ్ల మనోహర్, నెల్లిమర్ల లోకం మాధవి, అనకాపల్లి కొణతాల రామకృష్ణ, రాజానగరం బాలరాం కృష్ణ, కాకినాడ రూరల్ పంతం నానాజీ. ఈ కేవలం 5 పేర్లను ప్రకటించి జనసేన మరో 2 రోజులు అయ్యాక మిగతా పేర్లు. పొత్తులోది నేను ప్రజలు చీకొట్టడం కాదు, ఈ ఎన్నికల్లో కనీసం నువ్వు మళ్ళీ గెలిచే పరిస్థితి కూడా ఉండదు అంటున్నారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టండి, తప్పక షేర్ చేయండి. ఇంతకన్నా దారుణం ఏమైనా ఉంటుందా చూసి చెప్పండి మీరే.